వెళ్దామా?
సరే.
మీరింత దూరం వచ్చినందుకు చాలా thanks అండి.
పర్లేదండి.
మీరు తీసుకునే ఈ నిర్ణయం మా పిల్లలకి మంచి భవిష్యత్తునిస్తుంది. దానికంటే ముందు కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి. మా పిల్లల్ని చూద్దాం రండి.
అలాగే.
మొత్తం పన్నెండు మంది పిల్లలుంటారు. వీళ్ళకి తినటానికి భోజనం, కట్టుకోవడానికి బట్టలు మొత్తం నేనే చూసుకుంటాను. పిల్లలందరూ తెలివైన వాళ్లే. చదువులోనూ ఆటలోనూ ఎప్పుడూ ఫస్టే. నా కూతురు కూడా వీళ్లతోనే కలిసి ఇక్కడే పెరుగుతోంది. ఇటుపక్క ఉన్న పిల్లల్ని సెలెక్ట్ చేసుకోండి. ఆ క్యారం బోర్డు ఆడే పిల్లలకి హెల్త్ బాగుండదు. మా పాపే వాళ్ళని చూసుకుంటోంది.
అంటే వాళ్ళు వికలాంగులా?
ఆ, దయచేసి నన్నేమీ అడగండి. వాళ్ళు వింటే బాధపడతారు. వాళ్ళు వీళ్లతో కలవరు, కలిసి పడుకోరు.
అర్థమైందండి. పిల్లలందరూ బాగున్నారు. వీళ్ల ముందు నిర్ణయం తీసుకోవడం అంత బాగోదు. మేము ఇంటికెళ్ళి ఆలోచించుకొని మా నిర్ణయం చెప్తాం. వస్తామండి.
నమస్తే.
నమస్తే.
అన్నా, ఆ ఎడం వైపు పడుకున్నవి తాజా చేపలన్నా, ఆ పక్కనే కుడివైపున క్యారం బోర్డు దగ్గర పడుకున్నవి పనికిరాని చేపలన్నా. త్వరగా పని కంప్లీట్ చేసేయండి అన్నా. అసలే పోలీసులు మఫ్టీలో తిరుగుతున్నారు.
రేయ్, ఆ క్యారం బోర్డు దగ్గర ఓ పాప ఉందిరా.
అటన్ని పనికిరాని చేపలని అన్న చెప్పాడు కదరా, పద.
త్వరగా త్వరగా రండిరా, రండి.
పిల్లలండి, అనాథలండి, వదలండి.
రాత్రి జరిగిందంతా నువ్వు చూసావా పాపా?
చూడ్లేదు, కానీ విన్నాను.
వింటే సాక్ష్యం చెల్లదమ్మా, చూస్తేనే చెల్లుతుంది.
గుడ్ మార్నింగ్ అక్క.
మార్నింగ్.
File sir.
నువ్వు వెళ్ళు.
Okay sir.
ఈ ఫైల్ తీసుకెళ్లి ఆ కాంపౌండర్ సీనుగాడికి జాగ్రత్తగా ఇవ్వు.
సరే సార్, సరే.
మిగతావన్నీ వాడే చూసుకుంటాడు.
ఏ వచ్చి బి బై వాలే, బి వచ్చి సి బై వాలే,
రే సూరి, టీ పోయిరా.
సి వచ్చి డి బై వాలిందే.
రే, ఆ సీతందర్ యాక్సిడెంట్ కేసులో కళ్ళు నైన్త్ వార్డ్లో ఉన్న అమ్మాయి కోసం అన్నారు కదరా, మరి ఇదేంటి?
అప్పుడు అనుకున్నారు మేరీ, ఇప్పుడు కాదు.
ఎంత తీసుకున్నారా?
అవన్నీ నాకేం తెలుస్తాయి, నాకు మాత్రం ఈ నెల గడిచిపోద్ది.
తప్పురా.
తప్పట్లేదు మేరీ. సరే నేను వస్తా.
ఓయ్, ఆకలిస్తోందా? బంద్ తింటావా? రే సూరి, ఆ బంద్ తీసుకోరా.
ఇందా, ఇదిగో మేరే, నువ్వు వీళ్ళకి ఇలా అలవాటు చేసావనుకో రోజు ఇక్కడికి వచ్చి నిల్చుంటారు.
నీకెందుకు, కావాలంటే నా ఖాతాలో రాసుకో.
సరే. మిల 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 మెరిసిన కళ్ళకు ఎందుకో. ఎప్పుడు చూడు ఒకదాని బదులు ఇంకోటి పట్టుకెళ్ళిపోతుంది. ఎక్కడుంటదేంటో మైండ్.
సరే సర్లే, నువ్వు బిల్లు కట్టే ముందు.
ఏంటి సీను ఎప్పుడు ఈ కరెంట్ ప్రాబ్లం?
మన బస్తీ గురించి తెలుసు కదక్కా.
ఏలే, ఏదో ఒకటి చెప్తుంటాడు, బిల్ మొత్తం టెన్షన్గా కట్టేయాలి.
హే హాయ్, ఏదైనా హెల్ప్ కావాలా మేరీ?
అక్కర్లేదు, పని చూసుకో.
అబ్బా, తలుపు తీయాలంటే తలుపు కొట్టాలి, నన్ను కాదు.
ఎలా చెవిటి ఎదవా,
బాబోయ్, బొనుపు వచ్చేసిందంట. లేదులే,
అరగంట నుంచి తలుపు కొడుతున్నాను, వినపడి చావదు.
గట్టి కొడేసింది.
పైగా ఎదవ సలహాలు, చెవిటి ఎదవ.
ఏదైనా ఉంటే నన్ను చూసి చెప్పు. ఆ ప్లాస్కోతో మాట్లాడితే నాకేం అర్థమవుద్ది?
ఆ గోలేంటి? ఆడెక్కడా?
టేస్టేనా?
ఇదే నేల మీద ఏళ్ల తరబడి గంజికేడ్చాం, గుడ్డకేడ్చాం, కడుపు మాడితే కన్నీళ్లు మింగి బతికాం.
బాగుంది.
ఆ కన్నీళ్లు ఇప్పుడు మండాయి. ఎవడైనా వస్తే మాడిపోతారు. వాడు పోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటూ ఎవరైనా అధికారం కోసం ఎగబడితే.
ఏం చేస్తున్నావురా?
రేపేదో సినిమా ఆడిషన్స్ ఉన్నాయంట, ఆడి ప్రతిభ చూపించడానికి ప్రాక్టీస్ చేస్తున్నాడు.
అవునా? బాచే బాచే.
ఒరే భాష, నా అంచనా ప్రకారం రేపు నువ్వు అంతమందిలో సెలెక్ట్ అవడం కష్టం రా. చెప్పేదేనరా, రేపు కష్టం, ఈ రోజు కాదుగా. అందుకే నువ్వు ఈ రోజు వెళ్ళి నీ పర్ఫార్మెన్స్ తో పగలగొట్టేస్తే ఉంటది చూడు. నువ్వే ప్రభాస.
ఈ ఐడియా ఏదో బాగుందిరా రే, ట్రై చేయరా.
టీ అంటే ఏదో ట్రై చేయరా బాబు.
నీ సంగతి ఏంట్రా? కెమెరా కొనాలి కెమెరా కొనాలి అని రెండేళ్లగా నా దగ్గర వందలకి వందలు తీసుకున్నావు. పెద్ద కెమెరామెన్ అయిపోదామని మరి.
అది ఈ రాజుగాడు ఒకటి కింద పని చేయడు, ఆడే సొంత కెమెరా కొనుక్కుంటాడని చెప్తున్నాడు.
ఓహో,
ఆ కెమెరా కొనుక్కోవడానికి ఆఖరి ఐదు వందలు ఇచ్చే మీరే.
హలో సార్, చెప్పండి సార్.
మేరీ నీ కల నెరవేరింది. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పని అయిపోయింది.
అవునా సార్?
ఆ మరే ఇదిగో చక్కగా రెడీ అయిపోయి మంచి రంగు చీర కట్టుకొని మన పర్సనల్ క్లినిక్ వచ్చి అన్ని మాట్లాడుకుందాం, ఓకేనా?
ఇప్పుడే వచ్చేస్తాను సార్.
మ్యామ్, ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఇతను చాలా డేంజరస్ మనిషి. నా మాట వినండి ma'am, please ma'am, please ma'am.
దూరంగా ఉండు. అతను వదిలేయ్. అతను వదిలేయ్, దూరంగా ఉండు.
అది కాదు మ్యామ్, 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 నేను చెప్పేది వినండి.
అతను వదిలేయమన్నానా? హలో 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 అమ్మా, ఇంట్లో ఎవరో ఎదురు దూరారు. నేను బాగానే ఉన్నాను, మీరు త్వరగా పోలీసుకు ఫోన్ చేయండి. వాళ్ళని త్వరగా ఇక్కడికి రమ్మని చెప్పండి అమ్మా. నేను బాగానే ఉన్నాను, మీరు త్వరగా ఫోన్ చేయండి అమ్మా.
Thank you ma'am, thank you.
TV చూస్తుంటే మధ్యలో ఏంటి మేరీ చీరగట్టు భలే ఉన్నా, టిప్ టాప్ గా రెడీ అయ్యా.
మీరే కాదురా, నేను కూడా ఎంజాయ్ చేసే టైం వచ్చింది. నా డాక్టర్ కాంతారావు దగ్గరికి వెళ్తున్నాను, వచ్చాక చెప్తా. సంగతి ఏంటని.
ఇంతకే ఎక్కడికి?